ప్రియమైన దేవుని వారులారా, బుద్ధిహీనత అనున్నది ఎంత భయంకరమైనదో, ఎంత ప్రమాదకరమైనదో సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముగింపు మాటలలో ఆలోచన చేద్దాం. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉన్నవి. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నీవు జ్ఞానివైన ఎడల నీ జ్ఞానము నీకే లాభకరమగును. నీవు అపహసించిన ఎడల దానిని నీవే భరింపవలెను. బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టునది, అది కాముకురాలు, దానికేమీయూ తెలివిలేదు. అది తన ఇంటి వాకిట కూర్చుండును, ఊరి రాజవీధులలో పీఠము మీద కూర్చుండును. ఆ దారిని పోవువారిని చూచి, తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి, జ్ఞానము లేనివాడా, ఇక్కడికి రమ్మని వారిని పిలుచును. అది తెలివిలేనివాడొకడు వచ్చుట చూచి, దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనము రుచి అని చెప్పెను. అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళకూపంలో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమునో తెలియలేదు.